కొమ్మాది జవహర్ నవోదయ విద్యాలయంలో శనివారం సాయంత్రం నుండి కలకలం రేగింది. దోమల నివారణ కోసం జీవీఎంసీ సిబ్బంది చేపట్టిన ఫాగింగ్ పొగ ప్రభావంతో 36 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు.
నవోదయ విద్యార్థులకు అస్వస్థత. కొమ్మాది జవహర్ నవోదయ విద్యాలయంలో శనివారం సాయంత్రం నుండి కలకలం రేగింది. దోమల నివారణ కోసం జీవీఎంసీ సిబ్బంది చేపట్టిన ఫాగింగ్ పొగ ప్రభావంతో 36 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, వాంతులు, తల తిరగడంతో విద్యార్థులు విలవిల్లాడారు. వారిని వెంటనే కొమ్మాది ప్రభుత్వ ఆసుపత్రి యూపీహెచ్సికి తరలించారు. ఈ ఘటన ఫాగింగ్ వల్ల జరిగిందని స్థానికులు భావిస్తుండగా జీవీఎంసీ అధికారులు మాత్రం ఇది ఫుడ్ పాయిజన్ కావచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వైద్య పరీక్షల అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని అధికారులు తెలిపారు.
అవును సార్, ఇబ్బంది పడ్డారు, దేనివల్ల ఇబ్బంది పడ్డారు? చిన్నగా మన సార్.
స్మోక్ చేశారు.
ఫాగింగ్
ఎస్ సార్, ఫాగింగ్ చేశారు సార్. దాని తర్వాత ఒక 10-15 మినిట్స్ తర్వాత నుంచి వామిటింగ్ అవ్వడం స్టార్ట్ అయింది.
ఎక్కడ మీ ఇంట్లో దగ్గర చేశారా ఫాగింగ్?
ఎస్ సార్,
ఎట్లా నువ్వు కూడా ఎఫెక్ట్ అయ్యావా? ఎట్లా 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 వచ్చింది ముందు? వామిటింగేనా?
వామిటింగ్స్ వచ్చింది.
ఎట్లా వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయారా?
హాస్పిటల్కి వెళ్ళాను.
కాదు, ఇక్కడ మీ ఉంది కదా, వెళ్ళలేదా?
మెడికల్ వెళ్ళాను సార్.
ఏం చేశారు? ఏమన్నా ఇచ్చారా టాబ్లెట్ కానీ?
ట్యాబ్లెట్స్ ఇచ్చారు సార్. వామిటింగ్స్
ఎంతసేపట్లో తగ్గిపోయింది?
నెక్స్ట్ డే తగ్గిపోయింది.
ఆ రోజు నైట్ భోజనం చేశారు మళ్ళీ? మా వాళ్ళ డౌట్ ఏంటంటే వాటర్ క్వాలిటీ బాగాలేదేమో అని ఒక డౌట్. ఫుడ్ ఎలాగుంది? మీకు ఆ పెట్టే స్నాక్స్ హల్దీరామ్స్ అవి పెట్టారంట కదా,
ఆనియన్.
బాగా వాటిలో ఏమన్నా బాగా లేకుండా ఏమైనా స్టేల్ అయిపోయినాయా? టేస్ట్ బాగా లేకుండా బాగా ఓల్డ్ స్టాక్ ఉంది సరే ఇట్లా ఇప్పుడు రకరకాల ఇవి ఉన్నాయి. ఏంటి ఇది? మీ ఉద్దేశం ఓన్లీ ఫాగింగ్ వల్ల అయిందా లేకపోతే ఇంకేమైనా అయిందా?
ఫాగింగ్ వల్ల.
ఇంకేంటి మీ ఇక్కడ అదర్ ఇష్యూస్ ఏమైనా ఇంకా బాగున్నాయా?
సాటర్డే ఈవినింగ్ 6కి అలా ఫాగ్ది పెట్టారు. స్మెల్ పడలేక అలా వామిటింగ్స్ అలా అయ్యాయి.
ఎంతమందికి వచ్చేలాగా?
మ్యాక్సిమం ఒక 30 are
30 మెంబర్స్కి. స్మోకింగ్ ఈ పొగ పెట్టారు. ఇవి పొగ పెట్టడం వల్ల అందరికీ అలా వస్తుందా?
నాకైతే అలా వచ్చింది. నేను మిగతా వాళ్ళకి వామిటింగ్స్ పడ
వామిటింగ్స్, మోషన్స్ అవుతున్నాయా నిన్నటి నుంచా?
మొన్న.
అలా 30 మందికి.
కొంతమందికి డిశ్చార్జ్ అయిపోయింది, తగ్గిపోయింది.
ఇప్పుడు హెల్త్ ఎలా ఉందమ్మా నీకు? బాగుందా? పర్వాలేదు?
ఇంజక్షన్ వేసారు, కాస్త పర్లేదు.
పర్వాలేదా? మీది ఎక్కడ, ఏ ఊరు?
కాపులుప్పాడ.
కాపులపాడ. ఎప్పటి నుంచి చదువుతున్నావు ఇక్కడ?
11thలోనే జాయిన్ అయ్యారు.
11thలో జాయిన్ అయ్యావు. మీ పేరు?
కావ్య.
కావ్య.